ప్రేమోన్మాది చేతిలో తీవ్రంగా గాయపడ్డ యువతికి మెరుగైన వైద్యం కోసం కిమ్స్ హాస్పిటల్కు తరలించారు. తలపై సుమారు 30 కుట్లు పడ్డాయి. ప్రేమోన్మాది దాడి కేసులో బాధితురాలు తండ్రి పలు విషయాలు బయటపెట్టారు. కశ్మీర్కు చెందిన యువకుడి నీరజ్తో విశాఖ గాజువాకకు చెందిన ఆమెకు కొన్నేళ్ల క్రితం పరిచయం ఏర్పడింది. రాజస్థాన్లో ఓ దైవ కార్యక్రమంలో ఏర్పడిన పరిచయం ప్రేమగా దారితీసింది. తర్వాత అతని ప్రవర్తన నచ్చక ప్రేమకు బ్రేకప్ చెప్పేసింది. దీంతో తన మీద పగ పెంచుకున్న నీరజ్ ఆమెను మానసికంగా హింసించసాగాడు. ఆమె ఫోటోలను న్యూడ్ ఫోటోలకు జతచేసి సోషల్ మీడియాలో బంధువులకు పంపించేవాడు. దీనిపై విశాఖ సైబర్ క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేసినా ప్రయోజనం లేకపోయిందన్నారు బాధితురాలి తండ్రి. ఇంట్లో ఎవరూ లేని సమయంలో హెల్మెట్ పెట్టుకుని వచ్చి కూతురు తలపై ఒక రాడ్డుతో బలంగా కొట్టి తీవ్రంగా గాయపరిచాడు. అడ్డొచ్చిన మరో ఇద్దరిపై కూడా అటాక్ చేసి పరారయ్యాడు. నీరజ్ వల్ల తమకు కూడా ప్రాణహాని ఉందని పోలీసులు నిందితుల్ని పట్టుకుని కఠినంగా శిక్షించాలి అంటున్న బాధితురాలి తండ్రితో మా ప్రతినిధి Chiranjeevi face to face.
Carter Road, Mount Road, French Quarters, MG Road, HSR, Fountain House, Park Street, Barakhamba. We've been here, we've been there. Vekas been just everywhere.
యువకుడి చేతిలో తీవ్రంగా గాయపడిన బాధితురాలకి మెరుగైన వైద్యం అందుతుంది. అసలు ఏం జరిగింది ఏంటనేది ప్రస్తుతం మనతో మాట్లాడడానికి ఆమె తండ్రి ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నించారు. సార్, ఏం జరిగింది సార్? అతను ఎవరు, ఎందుకు అటాక్ చేయాల్సి వచ్చింది, ఎవరెవరు వచ్చి అటాక్ చేశారు సార్?
ఆయనే హెల్మెట్ పెట్టుకుని వచ్చి అటాక్ చేశాడండి.
ఆయన పేరండి?
ఆయన పేరు నీరజ్ శర్మ. అంతకుముందు లవ్ చేస్తానని చెప్పాడు. అయితే తను కూడా నమ్మింది. నమ్మిన తర్వాత ఆయన నమ్మిన తర్వాత కొద్ది రోజులు అలాగా లవ్ ఏదో అఫైర్ నడిచింది. నడిచిన తర్వాత ఆయన సైకాలజీ, ఆయన మానసిక స్థితి బాగోలేదు. దానివల్ల ఆ పాప బ్రేకప్ చెప్తే ఆయన ఏం చేశాడంటే ఇంకా కసి పెట్టుకుని, నేను నా నీరజ్ అంటే ఏంటో తెలుసా, నా సంగతి చూస్తావు, నేను ఎప్పుడు జీవితంలో నువ్వు బతకవు అని అది ఇది అని చెప్పి ఏదో మెసేజ్ పెట్టి ఏదో చెప్పాడంట. అయితే మా అక్కడ నుండి ఏమొస్తాడులే అని అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆయన కసిగా వచ్చి చంపడానికని వచ్చి హెల్మెట్ ధరించి మేము ఇలా బయటికి నేను మా ఆవిడ డ్వాక్రా దీనికోసమని మీటింగ్ కోసమని వెళ్తుంటే మేము లేని సమయంలో వచ్చేసి ఇంకా హెల్మెట్ పెట్టుకుని వచ్చేసి కొట్టేసి పారిపోయాడు. తలకైతే 30 గాయాలు అయ్యాయి.
అసలు ఈ నీరజ్కి మీ అమ్మాయికి ఎక్కడ పరిచయం అయిందండి? ఎప్పటి నుంచి వీళ్ళిద్దరికి పరిచయం ఉంది?
ఇదేంటంటే మేము ఒక సేవార్థము, మేము ఒక స్పిరిచువల్ ఆర్గనైజేషన్లో ఉన్నాము.
ఓకే అండి.
ఆ సేవార్థము మౌంట్ ఆబు రాజస్థాన్లోకి వెళ్ళాము. అక్కడ పరిచయం అయ్యాడు. పరిచయం అయిన తర్వాత తనకి డెంగ్యూ వచ్చింది. డెంగ్యూ వస్తే హాస్పిటల్లో జాయిన్ చేస్తే తనకి కూడా డెంగ్యూ వచ్చింది, ఏదో వచ్చిందంట. అక్కడ మ్యానిపులేట్ చేసేసి మైండ్ వాష్ చేసేసి ఇంకా నేను లవ్ చేస్తాను అది ఇది అని చెప్పేసి అక్కడ నుండి కనెక్ట్ అయిపోయి ఇంకా వాట్సాప్లో చాటింగ్ అన్నీ చేస్తూ చేస్తూ ఇంకా ఇక్కడికి వచ్చేయడం, ఒకసారి రెండుసార్లు రావడం కూడా జరిగింది.
ప్రేమ పేరుతో వేధింపులకు గురి చేసి తర్వాత ప్రేమకు నిరాకరించిందని చెప్పేసి ఆమె మీద ఈ విధంగా పగ తీర్చుకునే ప్రయత్నం చేశాడు. ప్రస్తుతం పరారులో ఉన్నటువంటి నీరజ్ కుమార్ కోసం పోలీసు బృందాలు అయితే గాలింపు జరుగుతుంది. నిందితుడిని కఠినంగా శిక్షించాలని బాధితురాలి తండ్రి చెప్తున్నారు. కేవలం సురేష్తో చిరంజీవి, NTV, Visakha నుంచి.